అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో వాక్కాయలతో మీకు Indian cherries ఎలా ప్రిపేర్ చేస్తారో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వాస్తవానికి ఈ చెర్రీస్ మనం చిన్నప్పుడు చూసి ఎంతమంది రియల్ చెర్రీస్ ఇవే అనుకున్నారో ఒకసారి నాతో కమెంట్లో షేర్ చేయండి. అసలు vakkayలతో చెర్రీస్ ఇవే చేస్తారని చెప్పి మీకు ఎప్పుడు తెలిసిందో కూడా నాతో షేర్ చేసుకోండి. నాకైతే వాక్కాయలతోనే ఈ చెర్రీస్ చేస్తారని అస్సలు తెలియదు అనమాట. కొంత ఏజ్ వచ్చిన తర్వాత తెలుసుకున్నాను, అంటే వాక్కాయలు అంటే ఈ చెర్రీస్ ఒకటే అని చెప్పి. నేను చెప్పే కొన్ని టిప్స్ పాటిస్తూ జాగ్రత్తగా చేసుకున్నారంటే మనకి బయట దొరికే చెర్రీస్ లాగా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. బేకరీస్లో, స్మార్ట్ బజార్స్లో అమ్ముతూ ఉంటారు కదా, అంతే టేస్టీగా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ అర కేజీ వాక్కాయలు ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్నానండి. వాక్కాయలు అనేవి ఎంత ఫ్రెష్గా ఉంటే మనకి చెర్రీస్ అంత బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని నీళ్లు వేసేసి బాగా వాష్ చేసుకోండి. ఎందుకంటే ఇవి బంక బంకగా ఉంటాయి అన్నమాట. ఈ బంకంతా పోవడానికి మనం కనీసం 2-3 సార్లైనా నీట్గా శుభ్రంగా సాల్ట్ వాటర్తో కడిగేసుకోవాలండి. ఈ కాయలకున్న తొడియాలన్నీ తీసుకొని చక్కగా నీట్గా కడిగేశారంటే మనకి కాయలకున్న బంకంతా పోతుందనమాట. అప్పుడు చెర్రీస్ అనేవి మనకి చక్కగా స్వీట్గా వస్తాయి. అలాగే చెర్రీస్ మీరు ఎంచుకునే విధానం కరెక్ట్గా ఉండాలండి. మరీ పచ్చివి కాదు, అలానే మరీ పండువి కాదనమాట. ఇలా మీడియం సైజ్గా పండిన కాయలు తీసుకుంటే, అలాగే సైజ్ కూడా కొంచెం పెద్ద కాయలు తీసుకుంటే చెర్రీస్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా 2-3 సార్లు కడిగి పెట్టుకున్న చెర్రీస్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఒకవైపు నుండి కట్ చేస్తూ లోపలున్న గింజను తీసేసుకోవాలి.
ఇలా
మీరు ఇలా చెర్రీ కాయని మొత్తం కట్ చేశారంటే కాయ అనేది 2 బద్దలుగా అయిపోతుందండి. ఒకవైపు నిదానంగా కట్ చేసుకుంటూ లోపలున్న గింజలన్నీ ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్న గింజలు తీసిన కాయలన్నీ అందులో వేసేసుకోవాలి.
తీసేసుకొని
ఇలా వేసుకున్నటువంటి చెర్రీ కాయల్ని మరొకసారి మీరు ఒక 2 నిమిషాల పాటు సాల్ట్ వేసిన వాటర్లో చక్కగా కడిగేసుకున్నారంటే ఈ సాల్ట్ అనేది కొంచెం లోపల వరకు వెళ్ళి లోపల ఉన్న జిగురు కూడా చక్కగా పోతుందన్నమాట. చూడండి, కాయలకున్న జిగురంతా చక్కగా పోయి నీట్గా వచ్చేసాయి కదూ. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మనకి కాయలకున్న జిగురు ఎంత తగ్గితే చెర్రీస్ మనకి అంత బాగా టేస్టీగా వస్తాయండి. మీరు ఇలాగా 2-3 సార్లు కొంచెం ఓపిక చేసుకుని సాల్ట్ వాటర్లో కడుక్కుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న చెర్రీస్ని ఒక గిన్నెలో పెట్టేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని 2 గ్లాసుల వరకు నీళ్లు వేసి, నీళ్లు కాస్త మరిగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చెర్రీస్ కూడా ఇందులో వేసేసుకుని ఒక్క పొంగు రానిస్తే చాలండి. మరీ మెత్తగా ఉడికిపోతే చెర్రీస్ అనేవి అంత బాగా రావన్నమాట. చెర్రీస్ మనకి మెత్తగా అయిపోతాయి.
జస్ట్
మనకి ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఈ చెర్రీని ఒక కాయ తీసుకుని మీరు ప్రెస్ చేసినప్పుడు కొంచెం ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను రోజ్ రెడ్ ఫుడ్ కలర్ని వాడుతున్నానండి.
మీకు చెర్రీ
రెడ్ ఫుడ్ కలర్ అవైలబుల్గా ఉంటే అది కూడా వాడుకోవచ్చు. జస్ట్ 2 డ్రాప్స్ వేసారంటే ఈ ఫుడ్ కలర్ అనేది కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఈ కాయల్ని మనం ఒక చిల్లుడు గరిటెలో కానీ లేదా చిల్లుడు గిన్నెలో కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని చక్కగా చల్లారేంత వరకు ఫ్యాన్ గాలి కింద పెట్టేశారంటే మనకి చక్కగా చల్లారిపోతాయండి. చూడండి, చెర్రీకాయలు మనకి కొంచెం కలర్ అబ్జర్వ్ చేసుకుని చక్కగా కావలసినంత వరకే ఉడికాయి కదా. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని పావు కిలో పంచదార వరకు తీసుకుని ఒక కప్పు వాటర్ వరకు దానిలో వేసుకోవాలి. ఈ పాకం మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి, లేత తీగ పాకం అనమాట. కొంచెం జిగురు పాకం వస్తే సరిపోతుందండి. మీకు చూపిస్తాను, మనం గులాబ్ జాములకి ఎలా సిరప్ ప్రిపేర్ చేసుకుంటామో అలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా కాస్త లేత జిగురు పాకం వచ్చిన తర్వాత ఇందులోని 2-3 డ్రాప్స్ వరకు రోజ్ కలర్ వేసుకోండి. ఇప్పుడు పాకానికి చక్కగా ఈ ఫుడ్ కలర్ అనేది అబ్జర్వ్ చేసుకునేంత వరకు 2-3 సార్లు గరిటెతో తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పాకం పూర్తిగా చల్లారే వరకు మీరు ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం చల్లార్చి పెట్టుకున్న వాకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకున్న తర్వాత వాకాయలకి ఈ పాకం అంతా బాగా పట్టే వరకు 2-3 సార్లు గరిటెతో కలుపుతూ ఉండాలి. ఫుడ్ కలర్ అనేది మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఎక్కువ వేసుకుంటే మనకి కాయలు అనేవి చేదు వచ్చేస్తాయి అన్నమాట. మీరు కావాల్సినంత వరకే వేసుకుంటే మనం ఓవర్ నైట్ అంతా ఇలా పాకంలో వదిలేస్తాం కాబట్టి ఫుడ్ కలర్ అనేది చక్కగా పడుతుంది. అలాగే పాకం కూడా కాయ లోపలి వరకు అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకి ఎక్కడ పులుపు అనిపించదు అనమాట. కొంచెం పులుపు ఉన్నప్పటికీ 2-3 రోజులకి చక్కగా సెట్ అయిపోతాయి. ఇలా ఈ చెర్రీస్ అన్నీ చక్కగా పాకంలో మునిగేంత వరకు ఉంచేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోండి. చూసారా, మార్నింగే చక్కగా అబ్జర్వ్ చేసుకున్నాయి కదా పాకం అంతా, ఫుడ్ కలర్ అంతా చెర్రీస్ చక్కగా అబ్జర్వ్ చేసుకొని కొంచెం పులుపు అనిపిస్తాయండి. ఇలా 2-3 రోజులు మీరు పాకంలో వదిలేశారంటే ఆ తర్వాత చక్కగా ఈ పాకాన్ని స్ట్రైన్ చేసేసుకొని మీరు హ్యాపీగా చెర్రీస్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ఈ పాకాన్నంతా స్ట్రైన్ చేసేసుకుని ఈ కాయలు కూడా సపరేట్ చేసుకుందాం. ఒక చిల్లుడు గిన్నె కానీ మీరు చిన్న జల్లెడ ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవచ్చు. ఈ కాయలన్నీ ఇందులోకి వేసేసుకొని ఈ పాకం అంతా వార్చుకోవాలి. చూడండి, ఈ పాకం అంతా వార్చుకున్న తర్వాత మనకి చెర్రీకాయలు ఎలా ఉన్నాయో. కొన్ని కొన్ని పండు కాయలు వేసుకోవడం వల్ల కొన్ని మెత్తపడతాయండి. మరేం పర్లేదు, మీరు కొంచెం గట్టిగా ఉన్న కాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసి పెట్టుకున్న చెర్రీస్ని ఒక గిన్నెలో కానీ ఒక సీసాలో కానీ స్టోర్ చేసుకున్నారంటే ఒక వారం రోజుల వరకు మనం తినొచ్చండి. అప్పుడే తింటే కొంచెం పులుపు ఉంటాయి. 2-3 రోజులు ఆగిన తర్వాత పాకాన్ని ఇంకా లోపలి వరకు అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ కమెంట్ నాతో షేర్ చేసుకోండి.
మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.